ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈ వీడియో అయితే last శ్రావణ శుక్రవారం వీడియో. ఇంకా కొద్ది నాకు హెల్త్ అయితే బాగోలేదని నేనైతే ఇంకా వీడియో చాలా లేట్ అయిపోయింది. ఇంకా మొత్తం అయితే నేనైతే బయట మొత్తం క్లీన్ చేసుకొని ఇంకా ద్వారబంధంకి అయితే బొట్లు గట్ట పెట్టేసుకున్నాను నైటేని. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే లేచి దేవుడి సామాన్లు గట్ట తోముకొని నేనైతే కాలుకి గట్ట పసుపు గట్ట రాసుకొని ఇంకా ప్రసాదం అయితే చేసుకున్నాను. ప్రసాదం చేసుకున్న టైంలోనైతే నేనైతే ఇంకా దేవుడిని అయితే మొత్తం అంతా సర్దేశాను పువ్వులతోటి. ఇంకా తర్వాత నేనైతే ప్రసాదం అయితే పరమాన్నంగా చేసుకున్నాను. ఇంకా పూజ అయితే నేను సింపుల్గానే అయితే చేసుకున్నాను. అరటిపళ్ళు, కొబ్బరికాయ ఇవన్నీ పెట్టేసి నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా నేనైతే పూజ చేసుకున్నాను. దీపం వెలిగించుకొని ఇవన్నీ చేసిన తర్వాత ద్వారబంధం దగ్గర కూడా దండం పెట్టుకున్నాను. తర్వాత ధూపం కూడా ఇంకా దేవుడికి అయితే వేసేసాను. ఇంకా శుక్రవారం కాబట్టి నాకైతే ఇలా ధూపం వేస్తే చాలా ఇష్టము. నిజంగానా బాగుంటుంది కదా ఇలా ధూపం వేస్తే. ఇంకా అందరికి కూడా ఓకే. నాకైతే వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. Bye bye.